హాయ్ అండి, welcome to our channel. ఈరోజైతే మీకు ఒక చిన్న విషయం చెప్పబోతున్నాను. అదేంటంటే ప్రెగ్నెంట్ లేడీస్ అటుకులు తినవచ్చా లేదా? ప్రెగ్నెంట్ లేడీస్ అయితే కంపల్సరీగా అటుకులు తీసుకోవచ్చండి. దీంట్లో అయితే మనకి చాలా ఐరన్, కాల్షియం, కార్బోహైడ్రేట్స్, విటమిన్స్ చాలా ఉన్నాయన్నమాట. మనకి ఈ అటుకులు ప్రెగ్నెంట్ లేడీస్కి అయితే చాలా బెనిఫిట్ అనమాట. మనకి తిన్న ఫుడ్ త్వరగా డైజెస్ట్ కాదు కదండి. సో అలాంటప్పుడు అయితే ఈ అటుకులు తీసుకోవడం వల్ల డైజెషన్ అయితే చాలా క్విక్గా అయిపోతుంది. అలాగే షుగర్ లెవెల్స్ కూడా చాలా కంట్రోల్ చేస్తుంది అనమాట. రక్తహీనత కూడా తగ్గుతుందండి. మనకి డెలివరీ టైంలో బ్లడ్ అనేది 10% వరకు ఉండాలి కదండి. సో డెలివరీ టైంలో మనకి కావలసినంత బ్లడ్ అయితే ఈ అటుకులు అయితే ఇస్తాయండి. డైలీ వన్ టైం అయినా ఈ అటుకులు అయితే తీసుకోండి. చూసారు కదా, నేనైతే డైలీ అటుకులు తీసుకుంటానండి. నేను కూడా 9th month running ఇప్పుడు. సో నాకైతే చాలా బెనిఫిట్స్ కనిపించాయి అటుకుల్లో. అందుకే మీకైతే ఈ వీడియో షేర్ చేస్తున్నాను. వీడియో నచ్చితే లైక్ చేయండి. అలాగే ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ అభిప్రాయాలను అయితే కామెంట్లో తెలియజేయండి. Thanks for watching. Bye అండి. అలాగే మీరు అటుకులు తీసుకుంటున్నారా లేదా అనేది కూడా కామెంట్ చేయండి.